వైసీపీ పార్టీ నేతలకి సుప్రీంకోర్టులో స్వల్ప ఊరట లభించింది. టీడీపీ కార్యాలయం చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో దేవినేని అవినాష్, జోగి రమేష్, తలశిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్లు ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేయగా రీసెంట్ గా జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ అమానుల్లా ధర్మాసనం విచారణ జరిపింది. ఇరవై నాలుగు గంటల్లో దర్యాప్తు అధికారులకి పాస్పోర్ట్లు అప్పచెప్పాలని వారిని ఆదేశించింది. మూడు వారాల పాటు వారి మీద తదుపరి చర్యలు కూడా తీసుకోవద్దు అని కోర్టు ఆదేశించింది. అలాగే దర్యాప్తుకి వారు పూర్తి స్థాయిలో సహకరించాలని, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్లాలని కూడా వాళ్ళకి తెలిపింది. దర్యాప్తుకు గనక సహకరించకపోతే రక్షణ ఉండే ప్రసక్తే లేదని వెంటనే అరెస్ట్ చేయొచ్చని పిటిషనర్లకు తెలిపింది. అలాగే సాంకేతిక కారణాలతో నేడు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టలేకపోతున్నామని ధర్మాసనం తెలిపింది. తదుపరి విచారణ నవంబర్ నాలుగో తారీఖు వాయిదా వేసింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వైసీపీ అధికారంలో ఉన్న టైంలో మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడి కేసులో మంగళగిరి రూరల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ పిటిషన్లు వేశారు. అలాగే చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో తాడేపల్లి పోలీసులు రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేసిన కేసులో జోగి రమేష్, ఆయన అనుచరులు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ కార్యాలయం చంద్రబాబు ఇంటి మీద దౌర్జన్యం దాడి కేసుల్లో నిందితులుగా ఉన్న వైసీపీ నేతలు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్లని కోర్టు కొట్టేసింది. చంద్రబాబు ఇంటి మీద దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన అనుచరులు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లు కూడా కొట్టేసింది. ముందస్తు బెయిల్ పొందేందుకు పిటిషనర్లు అర్హులు కాదని కోర్టు వ్యాఖ్యానించింది. వీరికి బెయిల్ ఇస్తే సమాజంలో చెడు సంకేతాలు వెళతాయని అభిప్రాయపడింది. అయితే తాము సుప్రీంకోర్టును ఆశ్రయించేంత వరకైనా అరెస్టు నుంచి రక్షణ కల్పించాలని నిందితులు కోరారు. రెండు వారాల పాటు సమయం ఇవ్వాలని కోరగా తోసిపుచ్చింది. తాము ఒకసారి బెయిల్ ఇవ్వడానికి నిరాకరించాక అరెస్టు నుంచి రక్షణ కల్పించలేమని అన్నారు. అయితే టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో మాజీ ఎంపీ నందిగం సురేష్ ని పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించడంతో ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు.